Hello friends, welcome to our channel. Friends, మనం ఏ పూజ చేసినా, అలానే ఏ వ్రతం కానీ, ఏ శుభకార్యం కానీ ఏది చేసినా మొదటిగా గణపతిని పూజిస్తాము. ఇలా గణపతిని పూజించటానికి దాని వెనక కారణం ఏంటి, అంతేకాకుండా గణపతి స్వామి వారి ప్రతిరూపం అంటే స్వామివారి ముఖం అవన్నీ దానికి యొక్క పరమార్థం గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Like or share and subscribe. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. గణేశుని యొక్క రూపం యొక్క విశిష్టత గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. స్వామివారి ముఖం వచ్చేసరికి గజముఖం. గజము అంటేనే మేధస్సును సూచిస్తుంది. ఇక్కడ స్వామివారి తొండం వచ్చేసరికి ఓంకారాన్ని సృష్టింపచేసే తొండం, అంటే పరమాత్మని స్వరూపుడని బోధిస్తుంది. ఇంకా స్వామివారి యొక్క చెవులు ఆత్మ సంబంధమైన విషయాలు వినటం వల్ల లౌకిక విషయాల పట్ల దూరంగా దూరమవుతాయని, అంతేకాకుండా స్వామివారి పెద్ద చెవులు సూచిస్తుంటాయి, అంటే చెడ్డ మాటలు వినకుండా ఉండటానికని. స్వామివారి పొట్ట లోకాలను తనలో ధరిస్తాడని, లంబోదుడని అన్ పెద్ద పొట్ట సూచిస్తుంది. ఇంకా చేతులు, స్వామివారి నాలుగు చేతుల్లో రెండు చేతులు కామక్రోధాలు ఆయన వశంలోనే ఉంటాయని, మూడవ చేతిల్లో పుస్తక సకల విద్యాస్వరూపుడని, అలానే నాలుగవ చేతిలో మోదకం, మోదకం అంటే ఆనంద స్వరూపుడు, ఆనంద ప్రదాత.